సిట్ యొక్క దర్యాప్తు అంశము పూర్తిగా లోపభూయిష్టంగా మారిపోయింది. ఎక్కడ కూడా ఓ రాజకీయ పార్టీలో స్వయానా మాజీ ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుల మీద నువ్వు ఒక పోలీసు చర్య చేయబోయే ముందు, వారిని కస్టడీలోకి తీసుకోబోయే ముందు 90 రోజుల పాటు వారిని జైల్లో పెట్టిన తదుపరి కూడా నువ్వు ఛార్జ్షీట్ వేసే విషయంలో ఒక్క మారంటే ఒక్క చోటైనా కూడా ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డికి, Dhanunjay రెడ్డికి, బాలాజీ గోవిందప్పకి ఇదిగో ఇక్కడ సంబంధం ఉందని నువ్వు నిరూపించగలిగావా? సిట్ అధికారులు మేము అడుగుతున్నాం, ఎందుకు మీరు చంద్రబాబు నాయుడికి జేబు సంస్థగా మారిపోయారని చెప్పి అడుగుతున్నాం. ఇది అన్యాయం కదా. ఓ రాజకీయ పార్టీగా మీకు మాకు విధానపరమైన సాంప్రదాయమైన రాజకీయాలు చేయడానికి మేము ఎప్పుడు సిద్ధం. మాకు భయమే లేదు. నారా చంద్రబాబు నాయుడిని రాజకీయంగా ఎదుర్కోవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఎదుర్కోవటానికి ఏ భయము లేదు. అందుకే నువ్వు నన్ను లేకపోతే నా కిందుండే కార్యకర్త స్థాయి వాళ్ళను భయపెట్టడానికి పోలీసు జులాన్ని ప్రవేశిస్తున్నారు. ఇదే ఈ సిట్టు చేస్తుంది ఈ రోజున. చిట్ట చివరకు మీరు ఎక్కడికి వచ్చారంటే మా కుటుంబాల దగ్గరకు వచ్చారు. అది ఘోరమైన తప్పిదం. నారా చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వంలోని ఈ సిట్ అధికారులు గౌరవప్రదంగా ఏ ఒక్కరోజు మచ్చ లేకుండా ఉభయ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అయినా ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో అయినా Dhanunjay రెడ్డి గారికి కానీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కానీ ఎక్కడైనా నేర చరిత్ర ఉందా అని అడుగుతున్నాం. ఓ ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితంగా విలువలు కలిగిన ఆఫీసర్లుగా పనిచేసిన వాళ్ళని అక్రమంగా 90 రోజుల పాటు బంధించి చిత్రహింసలు పాలు చేసి పైనుంచి డ్రోన్ కెమెరాలతో షూట్ చేయటం, అపహాస్యం చేయటం, నేరస్తులు బాగా దగ్గరకు పంపించి వాళ్ళని భయభ్రాంతులు చేసే విధంగా చేయటం లాంటి దుశ్చర్యలను తీవ్రంగా ఖండిస్తుంది ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీకు మాకు ఎక్కడ తేడా వచ్చింది? నీ హయాంలో 2014-19 కాలంలో నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్కు తొలిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు తీసుకురాబడిన మద్యం విధానం పైన ఇప్పటికీ మేము వ్యతిరేకతమే. ఎందుకంటే నువ్వు మద్యాన్ని ఏరులై పారించావు ఈ రాష్ట్రంలో. బెల్ట్ షాపులో ఊరికొకటి పెట్టేశావు, అవసరమైతే వీధికి ఒకటి పెట్టేశావు, కిళ్ళీ బంకుల్లో, కిరాణా షాపుల్లో ఎక్కడంటే అక్కడ బెల్ట్ షాపులు పెట్టించిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు. అంత యథేచ్ఛగా బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని అమ్మకం చేస్తుంటే ఇదేమాత్రం సమంజసం కాదు, ఈ సమాజానికి మంచిది కాదని తెలుసుకున్న ఆనాటి ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో ఈ రాష్ట్రంలోని అక్క చెల్లెళ్లకు అభాగ్యులుగా ఏ రోజుకు ఆ రోజు డబ్బులు సంపాదించుకుని ఆడవాళ్లకు మాట ఇచ్చాడు, నేనొస్తే ఈ మద్యాన్ని కట్టడి చేస్తానని చెప్పాడు.
విడతల వారీగా మద్య నిషేధం చేస్తానని చెప్పాడు. ఆ మాట మీదే నిలబడ్డాడు. అందుకే బెల్ట్ షాపులని పూర్తిగా నిర్మూలనం చేశాడు తన అధికారంలోకి వచ్చినప్పుడు. అక్కడే వచ్చింది మీకు మాకు తొలి ఫైట్. నువ్వేమో రాష్ట్రంలోని పేదవాడి యొక్క జలగల్లాగా వాళ్ళ రక్తాన్ని పీల్చి పిప్పి చేసే వ్యవహారం నీదైతే, ఆ భయంకరమైన మహమ్మారిలో నుంచి బయటికి తీసుకురావడం కోసం ఒక మంచి సంస్కరణతో, ఒక మంచి ప్రయోగంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయత్నం చేశాడు. అదే ప్రభుత్వ హయాంలో ప్రభుత్వము మద్యాన్ని అమ్మిచ్చే కార్యక్రమం జరిగింది. నీ హయాంలో అనగా నారా చంద్రబాబు నాయుడు హయాంలో పూర్తిగా ఆ రోజు కూడా సిండికేట్ వ్యవస్థను తెచ్చావు. సిండికేట్ వ్యవస్థలో షాపులన్నింటినీ గుంప గుత్తుగా నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళతో దోచుకొని తిన్నావు. మద్యాన్ని ఏర్లై పారిచ్చావు. మంచినీళ్ళైనా వాటర్ బాటిల్స్ అయినా షాపుల్లో దొరకవేమో కానీ కిరాణా షాపులకు వెళ్తే నారా చంద్రబాబు నాయుడు యొక్క హయాంలో 2014-19 కాలంలో బ్రహ్మాండంగా అన్ని షాపులలో లిక్కర్ దొరికేది. అది చూసి ఓర్చుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు తన అక్కలకు చెల్లెళ్ళకు అన్యాయం జరుగుతుందని ఫీల్ అయ్యాడు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని విడతల వారీగా నిషేధం చేయాలనుకున్నాడు. అందుకే అందని ద్రాక్షాన్ని చేశాడు. మేము ఇక్కడ సైకలాజికల్గా ఎలా చేయొచ్చు, ఒక మద్యం తాగేటువంటి వ్యక్తికి ఇప్పుడిప్పుడే మద్యం తీసివేస్తే అందకుండా చేస్తే పక్క రాష్ట్రంలో కళ్ళైనా తాగుతాడు కాబట్టి, లేదా కళ్ళు తాగుతాడు కాబట్టి, నాటు సారా తాగుతాడు కాబట్టి, అలా చేయకుండా ఉండటానికి ఏం చేయొచ్చని ఆలోచన చేశాడు. మేధావులను కూర్చోబెట్టుకుని ఆలోచన చేశాడు. మానసిక డాక్టర్లను కూర్చొని ఆలోచన చేశాడు. నేను దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, నేను నా అక్కలకు చెల్లెళ్లకు న్యాయం ఎలా చేయాలి, ఈ మద్యాన్ని అతిగా తాగుతున్న వాళ్ళందరినీ ఏ విధంగా నేను కంట్రోల్ చేయాలి అనుకున్నప్పుడు లిమిటెడ్గా మద్యం ఈ రాష్ట్రంలోకి వచ్చింది. ప్రభుత్వమే మద్యం షాపులను నడిపింది. ఒక రూపాయి ఎక్కువగా మద్యం యొక్క ధర పెరిగింది. ఆనాటి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచించాడంటే, ఓ 500 రూపాయలు ఒకరోజు సంపాదిస్తే 500 రూపాయలని షాపులోనే ఖర్చు పెట్టేస్తున్నాడు కదా, తనకి మద్యాన్ని అందుబాటులో లేకుండా చేయాలనుకున్నాడు. అందుకే అందని ద్రాక్షాన్ని చేశాడు. నువ్వేమో చదువుని అందని ద్రాక్షాన్ని చేశావు, ఉపాధిని అందని ద్రాక్షగా చేశావు, ఉద్యోగాలు లేకుండా చేశావు. నువ్వు చేసిన ప్రతి ఒక్కరి చేష్టకు బదులు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున నువ్వు ఈ మద్యం కేసు అనే ఒక చౌకబారు రాజకీయ ఎత్తుగడతో మమ్మల్ని బదనాం చేయాలని చెప్పి చూస్తున్నావు చంద్రబాబు నాయుడు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేశావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలలో మద్యం విధానం పూర్తిగా ప్రభుత్వమే మద్యాన్ని అమ్మి వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని 5 సంవత్సరాల కాలంలో తీసుకొచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, అదే మద్యాన్ని ఈ రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 2024 నుంచి ఈ రోజు వరకు జరుగుతున్న ఈ ప్రభుత్వం పూర్తిగా మళ్ళీ ఆ 19-24 కాలంలో నాటి పరిపాలన తీసుకొచ్చాడు. బెల్ట్ షాపుల్ని యథేచ్ఛగా తెచ్చేశాడు. కావాలంటే సర్వేకి వెళ్దాం రమ్మని చెప్పండి. తెలుగుదేశం పార్టీకి సవాల్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైనా రండి, మీరు మీ విధానాలతో ఈ రాష్ట్రంలో కిళ్ళీ బంకులలో కూడా మీరు బెల్ట్ షాపులు నడుపుతున్నారు లేదో నిరూపించి చూపిస్తామని చెప్పండి. విచ్చలవిడిగా బ్రాండ్లన్నీ తెచ్చేశారు. చవకబారు మద్యాన్ని ఏర్లై పారిస్తున్నారు. ఈ రోజున దాన్ని మేము తప్పు పడుతున్నామని ఆ కప్పిపుచ్చుకునడానికి వేసిన ఈ కుప్పిగంతే ఈ లిక్కర్ స్కామ్. ఒక స్కామ్ జరిగితే ప్రభుత్వం దాన్ని ఐడెంటిఫై చేస్తే సిట్టుని విచారణకి నియమించే ముందే ఆ సిట్ అధికారులకు తగు విధమైన డాక్యుమెంటేషన్ మా ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఇదిగో ఈ విధంగా లోపభూయిష్టంగా జరిగింది, రావాల్సిన ఆదాయం రాలేదు, పోనీ అక్రమంగా డిస్టిలరీలకు పర్మిషన్లు ఇచ్చారు, ప్రభుత్వానికి ఇంత ఆదాయం రావాల్సి ఉంటే ఇంతే ఆదాయం వచ్చిందని ఒక్కచోట కూడా చెప్పలేదు కదా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మద్యం తయారీ సంస్థలన్నీ నారా చంద్రబాబు నాయుడు హయాంలో ఇచ్చిన పర్మిషన్లే కావాలంటే చర్చకు రమ్మని డిమాండ్ చేస్తున్నాం. ఒక్కటంటే ఒక్క మద్యం తయారీ షాపు ఒక్కటంటే ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ ఇవ్వాల. అన్ని కూడా ఉమ్మడి రాష్ట్రంలో నుంచి ఉన్న పర్మిషన్లు. ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో 2014-19 కాలంలో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పర్మిషన్లే ఆ షాపులే ఉన్నాయి. ఇంకెక్కడుంది? ఎలా జరిగింది స్కాము? ఎలా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేకపోతే మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు ఏ విధంగా ఈ మద్యం ద్వారా ఆదాయం వచ్చిందో సవివరంగా చెప్పమనే మేము అడుగుతున్నాం. నిన్న నిన్ను కోర్టు అడిగింది, ఇంకా మీకు సిగ్గు రాలేదు. మీరిచ్చిన ఛార్జ్ షీట్లో, ఆ సిట్ అధికారులు ఇచ్చిన ఛార్జ్ షీట్లో లోపాలు ఉన్నాయని 21 అంశాలను లేవనెత్తి ఈ 21 అంశాలకు మీరు సమాధానం చెప్పమని కోర్టు అడిగింది కదా, ఎందుకు చెప్పరాయా మీరు? ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి, న్యాయస్థానానికి సమాధానం చెప్పాలి. మీరు పారిపోతే వదిలే ప్రసక్తి లేదు. ఎందుకు సాధారణంగా బెయిల్ వచ్చే కేసులకు, రొటీన్గా వచ్చే బెయిల్ కేసులకు 90 రోజుల పాటు, 120 రోజుల పాటు కక్ష సాధింపుగా ఇది ఏంటి అని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని తప్పించి జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులో ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి నువ్వు జైల్లో పెట్టావు. నీ అధికార జులాన్ని ప్రదర్శించావు నారా చంద్రబాబు నాయుడు. ఇది చరిత్ర, నువ్వు రాసి పెట్టుకో, నీకు తిరిగి మళ్ళీ అది తిరిగి నీ దగ్గరకు వస్తుంది.